Chandrababu Naidu గారి సర్కార్ మాకు అన్యాయం చేస్తూ ఉంది అని విదేశాల్లో చదివినటువంటి డాక్టర్ ఎవరైతే ఉంటారో, ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు, వాళ్ళు ఒక్కసారిగా రోడ్డెక్కారు, నిరసనలకు పూనుకున్నారు, పోలీసులు లాఠీ చార్జ్ జులిపించారు. ఇది రాష్ట్ర వ్యాప్త చర్చకు కారణమైంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద స్పందించారు. మిగిలిన పార్టీ నాయకులు కూడా మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ మీద లాఠీ జులిపించడం, వాళ్ళకు అన్యాయం చేయడం కరెక్ట్ కాదు అని. విదేశాల్లో ఎంబీబీఎస్ చదివిన తర్వాత ఇక్కడ నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేషన్ అనేది ఒకటి పాస్ అవ్వాల్సి ఉంటుంది ఇక్కడ. ఆ తర్వాత ఇంటర్న్షిప్ చేయాలంటారు. ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత అదొక ప్రొసీజర్, అదొక procedure. Foreign medical graduation exam pass అవ్వాలి, ఇంటర్న్షిప్ చేయాలి, తర్వాత పర్మనెంట్ రిజిస్టర్ నెంబర్ అనేది ఇస్తారు. ఎప్పుడైనా రెగ్యులర్గా జరిగేది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఇవ్వడం లేదట. ఇవ్వకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, కోవిడ్ అప్పుడు ఏదో మన ఒక సంవత్సరం ఆన్లైన్ క్లాసెస్ జరిగాయి కాబట్టి మీరు మరో సంవత్సరం ఎక్స్ట్రా ఇంటర్న్షిప్ చేయండి అని అంటూ ఉన్నారట. ప్రపంచమంతా ఆన్లైనే జరిగింది కదా కోవిడ్ అప్పుడు. మరి అసలు ఎందుకు ఒక ప్రొసీజర్ని బ్రేక్ చేస్తూ ఉన్నారు వీళ్ళు? ఎందుకు వాళ్ళకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం లేదు అని అంటే సింపుల్, ఇక్కడ మళ్ళీ ప్రైవేట్ మెడికల్ మాఫియా. వీళ్ళకి చాలా తక్కువ డబ్బులు ఇచ్చి ఇంటర్న్షిప్ కింద వెట్టి చాకరీ చేయించుకుంటారు. సో ఆ ప్రైవేట్ మెడికల్గా ఆ ప్రైవేట్ ఆసుపత్రులకు మేలు చేయాలని చెప్పి వీళ్ళకి ఇవ్వట్లే. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇచ్చారు అంటే వాళ్ళు ఎక్కడైనా పని చేసుకుంటారు, వాళ్ళకి రైట్ వస్తుంది, ఎక్కువ జీతాలు వస్తాయి. లేదంటే అది వచ్చేంత వరకు ప్రైవేట్ ఆసుపత్రులకు వెట్టి చాకరీ చేయాలి, వాళ్ళు ఎంతో కొంత ఇంటర్న్షిప్ ఇస్తూ పోతారు. సో ఈ ప్రైవేట్ మెడికల్ అంటే ప్రైవేట్ ఆసుపత్రులకు మేలు చేయడం కోసం ఇవ్వడం లేదు అన్నది కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి పాయింట్. ఈ క్రమంలో జగన్ గారు కూడా ట్వీట్ చేశారు కదా, చంద్రబాబు గారు మీది దౌర్భాగ్యపు ప్రభుత్వం కాదా? విదేశాల్లో మెడికల్ కోర్సు పూర్తి చేసిన విద్యార్థులపై పోలీసులతో దాడులు చేయిస్తారా? నేషనల్ మెడికల్ కౌన్సిల్ గైడ్ lines ప్రకారం వాళ్ళంతా ఇక్కడ ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్లో ఉత్తీర్ణులై ఇంటర్న్షిప్ పూర్తి చేసినా ఎందుకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం లేదు? ఇది కేవలం ఒక ఫార్మాలిటీ అయినా ఇది ఇవ్వకుండా ఎందుకు వేధిస్తున్నారు? ఇదేం పాలన? మీరు చేస్తున్న తప్పులను ఎత్తి చూపితే వారిపై పోలీసులతో దాడులు చేస్తారా? గడచిన ఏడాది కాలంగా వారిపై వివక్ష చూపుతూ ఇంటర్న్షిప్ పేరుతో దీర్ఘకాలం వెట్టి చాకరీ చేయించుకుంటూ ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు లాభం చేకూర్చేలా ఉద్దేశపూర్వకంగా వీరికి పిఆర్ అంటే పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వకపోవడం వాస్తవం కాదా? తమ పిల్లలను డాక్టర్లుగా చూడాలని తల్లిదండ్రులు అప్పులు చేసి ఆస్తులమ్మి తమ పిల్లలను విదేశాలకు పంపిస్తే ఆ పిల్లలు కష్టపడి చదువుకొని కోర్సులు పూర్తి చేశారు. అలాంటి వారిని అంటరాని వారిగా చూస్తూ వారి కెరీర్ని నాశనం చేయడం ఎంతవరకు సమంజసం?
వారిని నిరుత్సాహపరచాలని మీ ప్లాన్లో భాగం కదా. సో ఇంక కంటిన్యూస్గా విదేశాలకు వెళ్ళి చదువుకునే ఇబ్బందులు లేకుండా మేము 17 మెడికల్ కాలేజీలు 2550 సీట్లను తీసుకొచ్చేలా మేము పనులు చేసాం. మీరేమో ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు ఇస్తామన్నా కనుక వద్దంటూ ఉన్నారు అని కూడా జగన్ గారు గుర్తు చేశారు మరోసారి. అండ్ వీళ్ళకు ఓవరాల్గా దేశం కానీ దేశం వెళ్ళి అక్కడ ఖర్చులు తగ్గించుకొని కష్టపడి కోర్సులు పూర్తి చేసి వస్తే వారికి పిఆర్ నెంబర్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని, అడిగితే కొట్టి పోలీస్ స్టేషన్లో వేస్తున్నారని, తల్లిదండ్రులు విద్యార్థులపై ఇంత పగ ఎందుకు, వాళ్లకు వెంటనే రిలీవింగ్ ఆర్డర్స్ ఇవ్వాలి, ఎన్ఎంసీ గైడ్లైన్స్ ప్రకారం పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వాలని జగన్ గారు డిమాండ్ చేశారు. ఇది ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు ఫేవర్ చేయడమే, ఇదంతా ఒక మాఫియా స్వామి నిజంగా.